హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా ఎప్పుడూ చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ చెట్టు చూపిస్తున్నాను. ఈ చెట్టుకు ఒక స్టోరీ ఉందండి, అదైతే మీరు తప్పకుండా వినవలసిందే. సరే సర్లేండి, ఇక వినేసేయండి, మనం కథలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే ఒక మొక్కని చూసైతే షాక్ అయ్యానండి. అది ఏంటి అంటే గంగరేగుపళ్ళ చెట్టు. ఈ చెట్టులోకి వెళ్ళడానికంటే చెట్టు దగ్గరగా వెళ్ళడానికైతే ఎక్కడా కూడా మనకి దారి అంటే వే అనేది లేదు. కానీ ఎలాగోలా వే చేసుకుని అయితే ఇందులోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ చుట్టుపక్కల మొత్తం కూడా ఎలా ఉందో మీరు చూద్దురు. కానీ గంగరేగు పళ్ళు మాత్రం అడుగడుగునా గంగరేగు పళ్ళు ఉన్నాయి. దాని తర్వాత ఈ చెట్టుకు మాత్రం మొత్తం చిక్కుడుకాయ తీగ అనేది పాకింది. ఇప్పుడు నేను చెట్టు మొత్తం మీకు చూపించా కదండి. ఈ లోపల ప్రాంతం చూడండి ఎలా ఉందో, ఎంత నీట్నెస్గా ఉందో. అంటే లోపలైతే ఏమీ కాలేదు, కానీ చెట్టు కింది వరకు వచ్చేసి చుట్టుపక్కల మొత్తం కూడా ఆక్రమించేసి పెద్ద వృక్షంలా అయితే మారిపోయింది. దీనికి చిక్కుడుకాయల చెట్టు పాకింది, కానీ కాయలైతే ఎక్కడా కూడా మనం ముట్టుకోవతి కాదనమాట. ఇంత పెద్ద రేగు చెట్టుని ఈరోజు చూసి నేను షాక్ అయినాను. ఇది జానీ సార్ వాళ్ళ ఇంట్లో చెట్టు అనమాట. ఇంకా నేను ఏ పని మీద వచ్చాను అని అంటే ఇక్కడ మనకి అరటి చెట్టు ఫస్ట్ వీడియోలో మీకు అరటి చెట్టు చూపించా కదండి. ఆ అరటి చెట్టు ఎలా వచ్చిందో దాని స్టోరీ చెప్దాము అనుకున్నాను. ఈ అరటి చెట్టుని మన గార్డెన్లో ఇదివరకు ఉండేదన్నమాట. అయితే మనకి రెండు మొక్కలు ఉండేసరికి మనకి కూడా ఒక మొక్కను వేరే వాళ్ళకి మనం ఇచ్చామనుకోండి, మన దగ్గర మంచిగా బతుకుతాయి, వాళ్ళ దగ్గర కూడా చక్కగా అరటి మొక్కలు అనేది స్ప్రెడ్ అయిపోయి చాలా బాగా వస్తాయి అని చెప్పి నేను ఒక మొక్కని మన గార్డెన్లో మనకి మిద్దె తోట ఉన్నప్పుడు ఒక చెట్టుని తీసి మా ఫ్రెండ్ సనాక్ అనేది ఇచ్చానమాట. అయితే సనా వాళ్ళు చక్కగా తీసుకెళ్ళి భూమిలో వేశారు. నేనేం చేశానంటే మిద్దెపై ఉన్న చెట్టుని తీసి, నిజంగా అరటి చెట్టుకి మరి బాగా నీళ్లు ఉండాలి, ఓపెన్ ప్లేస్లో వేయాలి అంటారు కదండి అరటిని, అందుకోసం మనం కూడా కింద వేద్దాము ప్లేస్లో అని చెప్పి నేను ఒక పొరపాటు చేసేటప్పటికి మన అరటి మొక్క అనేది చనిపోయింది. ఇంకా సనా వాళ్ళ ఇంట్లో వచ్చిన అరటి చెట్టు అయితే మాత్రం ఎంత మంచిగా కాసిందోనటండి. అది స్వీట్ అనమాట, ఎంత స్వీట్గా ఉన్నాయటో అరటి పళ్ళు. ఇంకా అంత చక్కగా వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ చెట్లకి పిలకలు అనేది వచ్చినాయి అనమాట. మనం కూడా మళ్ళీ ఒక రెండు పిలకలు తీసుకొచ్చేసి ఇలా వేద్దాము అని మనకి ఇంతకుముందు మనం ఇచ్చిన అరటి తోట ఆ అరటి మొక్క నుంచి మళ్ళీ మనం పిలకలను అనేది తెచ్చుకున్నాం అనమాట. అది అరటి స్టోరీ అనమాట. కానీ మంచిగా అరటి మొక్కని పెంచేసి ఈ రెండింటిని మనం అరటి ఆకుల్ని చక్కగా భోజనానికి ఉపయోగించుకోవచ్చు. చక్కగా మనకి అరటి గెలలు వేసినప్పుడు ఆ కాయల్ని కూడా అందరికీ పంచుతూ మనం కూడా తింటూ అందులో ఆనందాన్ని వెతకాలి అని చెప్పి నేను ఈ రోజైతే ఈ వీడియోనైతే మాత్రం చక్కగా మన గార్డెన్లో అరటి మొక్కల పెంపకం అనేది అయితే స్టార్ట్ అయిందండి. అయితే అరటి మొక్కల పెంపకం అని ఎందుకు అన్నాను అంటే ఈ రెండు మొక్కల వల్ల మనకి బోలెడు పిలకలు వచ్చేస్తాయి అన్నమాట. అరటి ఒక చెట్టుకి ఒక గెల మాత్రమే వస్తుంది అరటి గెల. మళ్ళీ నెక్స్ట్ పక్కన అరటి పిలక పెడుతుంది, మళ్ళీ అది పెద్దదవుతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా మనకి అరటి చెట్లు అనేది మన గార్డెన్లో ఉండబోతున్నాయి అన్నమాట. సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటా కదండి, ఎప్పుడు కూడా నేను మీతో పంచుకుంటాను నా ఆనందాన్ని. మీరు కూడా ఈ ఆనందాన్ని ఆస్వాదిస్తారు అని చెప్పి నేను ఈ వీడియోనైతే మీకు పెడుతున్నాను. ఇంకా రోజు రోజుకి మళ్ళీ ఇంకొక మంచి మాట అండోయ్, మన పక్కన ఇక్కడ పుప్పాల శ్రీను అని చెప్పి ఉన్నాడనమాట. వాళ్ళ ఇంట్లో మనం ఏం తెప్పించాము అంటే మనకి పశువుల ఎరువు. ఇంకా మీకు తెలుసు కదండి, పశువుల ఎరువు చాలా మంచిది చెట్లకి. అందుకోసం పశువుల ఎరువు కూడా వాళ్ళ ఇంట్లో ఈరోజు తీసుకొని వచ్చి చక్కగా మన అరటి మొక్కలకి పశువుల ఎరువు కూడా వేయబోతున్నాము. అలాగనే మన గార్డెన్లో దొండ చెట్టుకి, మరి ఇప్పుడు చామంతి మొక్కలు పెట్టాం కదా, అన్నిటికీ కూడా కొంచెం కొంచెమే వేయాలి మనము. అది మనకి ఎక్కువ మోతాదులో కాకుండా, ఎందుకు అంటే మాగిన ఎరువు కాబట్టి అందులో పోషక విలువలు బాగా ఉంటాయి అన్నమాట. అందువల్ల మన చెట్లకన్నిటికీ కూడా ఈరోజు మన గార్డెన్లో ఈ పనులు మనం చేస్తూ ఉన్నాము. ఈ పనులన్నీ చేసేటప్పుడు మంచి వీడియో మీకు ప్రజెంట్ చేయాలి అని చెప్పి ఒక చిన్న సంకల్పంతో ఈ వీడియోనైతే మీకు వీడియో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా నా సంతోషాలన్నీ మీతోటే. మా గార్డెన్లో వచ్చిన ప్రతి మొక్కని నేను చూపించాల్సిందే, మీరు చూడాల్సిందే. ఇందులో మాత్రం ఏ మాత్రం తిరుగులేదనమాట. అందువల్ల ఈ చిన్న చిన్న సంతోషాలన్నిటికీ కూడా మీతో పంచుకుంటూ మంచి మంచి మొక్కలు ఇంకా వేసిన తర్వాత మరిన్ని మంచి మంచి విషయాలతోటి ఇంకొక వీడియో మీ ముందుకు రాబోతుంది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. మన గార్డెన్లో అరటి మొక్కలు వేసాము, ఇది అనమాట మ్యాటరు. మీ అందరికీ నచ్చుతుంది అని చెప్పి కోరుకుంటున్నాను. వేసింది ఎవరో కాదండి, మన సుఖ్యా ఉంటాడు కదా, ఇంకా భద్రమ్మ వాళ్ళ ఆయన అనమాట. మన మొక్కల నుంచి ఏదైనా కావాలి, ఇది చెయ్యాలి అంటే మాత్రం మన సుఖ్యా వచ్చేస్తాడు. అది కాక లోతుగా వేయాలన్నమాట. ఈ మొక్క మనము ఎప్పుడు ఉండే మొక్కలు కాబట్టి చక్కగా లోతుగా వేస్తే మనకి అవి భూమిలోకి ఎంత లోపలికి వెళితే వాటికి అంత మంచి బలం అనేది చేకూరుతుంది. కాబట్టి చిన్న చిన్న మొక్కలు వేసేటప్పుడేమో మన సొంతంగా మనం వేస్తున్నాము. ఇలాంటి కొంచెం పెద్ద ప్లాంట్స్ వేసేటప్పుడు మాత్రం సుఖ్యా హెల్ప్ తీసుకుంటూ ఉన్నాము. దీని తర్వాత దానికి చక్కగా పాదును కూడా చేశాడు. ఈ చెట్టుకి బాగా నీళ్ళు అవసరం అండి. అరటి మొక్కకి ఎంత నీళ్ళు ఉంటే అంత మంచిదనమాట. దొండ చెట్టుకి కూడా నీళ్లు బాగా కావాలి. అందుకోసం ఈ ప్లేస్లో వేసి వీటికైతే చక్కగా మొత్తం కూడా పాదులాగా చేసేసి నీళ్ళైతే పెట్టేశామండి. మీకు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మన గార్డెన్లో భలే రకరకాల మొక్కలు వేస్తున్నాము అని మీరు కూడా అనుకుంటారు కదా. Thank you for watching friends.